ప్రైజ్ the lord. అందరికీ దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మరొక పాటతో మనం అందరం కలిసి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచిన నిజ స్నేహితుడు, ప్రాణాన్ని త్యాగమిచిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. కాలాలు మారినా కరిగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. కాలాలు మారినా కరిగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొనే ప్రేమ, ముదిమి వచ్చు వరకు నన్నెత్తుకొనే ప్రేమ. తల్లి అయిన మరచిన నను మరువని ప్రేమ, తల్లి అయిన మరచిన నిను మరువని ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ లోపం లేనిది యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ బదులాశించనది క్రీస్తు ప్రేమ. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. హల్లెలూయా.